హాయ్ అండి, welcome to our channel Harivillu. మీ నోటికి టేస్టీగా పుల్ల పుల్లగా తినాలి అనిపిస్తే ఈ మామిడికాయ తురుము పచ్చడి ట్రై చేయండి. నోటికి ఎంతో రుచిగా ఉంటుందండి. జలుబు చేసినప్పుడు నోటి కారం కారంగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ పచ్చడి టేస్ట్ చూస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది టేస్ట్. నా వీడియోని లైక్ చేసి చూడండి. ఇక సుత్తి లేకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఫ్రెష్గా ఉండే మామిడికాయలు తీసుకొని క్లీన్ చేసుకొని పైన పొట్టు పీల్ చేయండి. మీరు మామిడికాయలు తురుముకోవడానికి తురిమే సైడ్ మీడియం సైజ్ ఉండేలా చూసుకొని తురుముకోండి. ఇలా అన్ని మామిడికాయలు తురిమి పెట్టుకోండి. వీటితో పాటు క్యారెట్ని కూడా పీల్ చేసి తురిమి పెట్టుకోండి. మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, మీరు పుల్లటి మామిడికాయలు తీసుకుంటే ఒక వంతు మామిడికాయ తురుముకి 2 వంతుల క్యారెట్ తురుము ఉండేలా చూసుకోండి. ఈ సీజన్లో వచ్చే మామిడికాయలు అంత పుల్లగా ఉండవు కదండి, అందుకే నేను సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను. మామిడికాయలు తురుముకోగా మిగిలిన టెంకల్ని పడేయకుండా పప్పులో వేసుకుంటానండి, టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తురిమి పెట్టుకున్న మామిడికాయ, క్యారెట్ తురుము రెండు వేయండి. ఇందులోకి ముందుగా నేను పసుపు, ఉప్పు వేశాను. నేను ఉప్పు 5 టేబుల్ స్పూన్ వేశానండి. అలాగే కారం కూడా 8 టేబుల్ స్పూన్ వేశాను. నేను వేసిన కారం అంత స్పైసీగా ఉండదండి, అందుకే 8 టేబుల్ స్పూన్ వేశానండి. మీరు తీసుకున్న కారం ఒకవేళ కారం గల కారం అయితే చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మెంతులు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేయించి మిక్సీ పట్టిన మెంతిపిండి వేశాను. మీరు మెంతులు ఎక్కువగా వేసుకోవద్దండి, వేస్తే చేదు వస్తుంది. నేనైతే మెంతులు హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఆవాలైతే పావు టేబుల్ స్పూన్ వేశానండి. ఇందులోకి 2 ఎల్లిపాయలు దంచి వేశాను. ఇవి అన్నీ కలిసేలా కలపండి. మీరు ఇలా అయినా తినేయొచ్చండి, తాలింపు పెట్టుకుని కూడా తినొచ్చు. నేనైతే తాలింపు పెడుతున్నాను. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, ఎండుమిర్చి, ఎల్లిపాయ ముద్ద, కరివేపాకు, ఇంగువ వేసి కలపండి. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న తురుము వేసి 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పచ్చడి వేడిగా అవ్వాల్సిన పని లేదండి. నేను వేసిన క్వాంటిటీలో అన్నీ సరిపోయాయండి. కొంచెం ఉప్పు తగ్గింది, నేను వేశాను. మిగిలినవన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. అంతే, మన మామిడికాయ తురుము పచ్చడి రెడీ. టేస్ట్ అయితే మీరైతే ట్రై చేయాల్సిందే అంటానండి నేనైతే, అంత బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.